Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మా దాంట్లో పెళ్ళి అయిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ పుట్టింటి నుంచి మనకి సారీ అనేది వస్తుంది కదా, అవి ఏమేమి పంపిస్తారు, అలాగే మా దాంట్లో ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియో అనమాట. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. వీడియో అయితే పెట్టడం అయితే కొంచెం లేట్ అయిందనమాట, నాకు కొంచెం హెల్త్ బాగలేకపోవడం వలన ఇంట్లో పనులు. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, ఇవి మనకి పీటలు, అంటే నార్మల్గా మనకి చెక్కతో చేశారు కదా ఆ పీటలే, కాకపోతే పైన ఇది సిల్వర్ పేపర్ అది అంటించారనుకుంటా. ఇప్పుడు కొత్త మోడల్ అవి వస్తున్నాయి డిజైన్లో. పెళ్ళిలో ఇవే పీటలు వాడతారు పెళ్ళికి కూర్చోడానికి, పెళ్లి పీటల మీద. అంటే అవి కూర్చున్నాక మళ్ళీ ఇక్కడ పెళ్లి కూతురికి ఇస్తారనమాట. సో ఎందుకంటే ఈ తంతు అయితే ప్రతి ఒక్కరి దాంట్లో ఉంటుంది, ఎందుకంటే మా దాంట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, సో అందరికీ చూపిద్దామనేసి ఇదనమాట. ఇవైతే పూజ ఐటమ్స్, దీపాలు, అలాగే మనకి అవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి పూజకి అది గుడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళేదనమాట, పూజ బుట్ట అది. అన్నీ ఒక్కొక్కటి మా పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అన్నీ ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నారు. ఇవైతే ఇత్తడి ప్లేట్లు రెండు. సో ఎక్కువ అంటే సామాన్లు ఎక్కువ పెట్టొద్దని చెప్పాము, ఇది అందరికీ తెలిసిందే, కొబ్బరికాయ కొట్టుకునేది. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో సామాన్లు ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు అన్ని సామాన్లు తీసుకొచ్చి వేస్ట్గా పక్కన పడేయడం, అవన్నీ తుప్పు పట్టిపోతాయి కదా, ఎక్కువ యూజ్ చేయము. యూజ్ చేసేవి కొన్ని మాత్రమే పెట్టమని చెప్పాము, పనికొచ్చేవి మాత్రమే ఎక్కువ, మరీ ఎక్కువ కాకుండా కొంచెమే. సో అవి వాళ్ళు చూసుకొని కొన్ని మాత్రమే పెట్టారు. సో మిగిలిన డబ్బంతా కూడా వాళ్ళ అమ్మాయికి ఏదన్నా గోల్డ్ కానీ ఏదైనా ఇప్పించేయండి అని చెప్పితే సరే అని చెప్పేసి వాళ్ళు కొన్ని ఐటమ్స్ అయితే మెయిన్ మెయిన్వి పంపించారనమాట. ఇవైతే సాప పడుకోవడానికి, లేదా ఎప్పుడన్నా కింద కూర్చోడానికి ఎవరైనా వచ్చినప్పుడు. ఇదైతే మా దాంట్లో సాంప్రదాయం, ఇప్పుడు అందరికీ పెడుతున్నారు. ఇది వచ్చేసి గొన్ను, అది వచ్చేసి మనకి గాల అంటారు. ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, అంటే మనకి బోనాలు ఎత్తుతాం కదా, అప్పుడు అది పెట్టుకొని ఎత్తితే చాలా బాగుంటుందన్నమాట. ఇవైతే బట్టలు అనమాట, ఆడబిడ్డకి ఈ చీర, ఇంకోటి వచ్చేసి ఇది అత్తగారికి, ఇది ఇంకోటి వచ్చేసి ఇవి బెడ్షీట్లు. అంటే మా దాంట్లో అత్తకి ఆడపడుచు ఉంటే ఆడపడుచుకి, అలాగే మనకి అత్తకి తోడికోడళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా పంపిస్తారు. ఇంకా మనకి అత్తకి మళ్ళీ ఇంకా అత్త ఉందనుకోండి, వాళ్ళకి కూడా చీర పెడతారు. సో ఇప్పుడైతే ఆ తెచ్చిన ఆ గొన్ను, అలాగే మనకి ఆ గాళ్ళ అంటే మనకి ఇదన్నమాట. మా దాంట్లో గాళ్ళ అంటాము దీనిని, తెలుగులో ఏమంటారో తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అమ్మాయి తెచ్చిన ఇత్తడి బిందెలు అలాగే దానిపైన ఇలా పెట్టేసి ఇలా ఉంటుందన్నమాట. మా దాంట్లో అది శీతల పండుగ ఇంకా బోనాలు అవన్నీ ఉంటాయి కదా, అలాంటప్పుడు దీనిని ఇలానే పెట్టుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారనమాట నైవేద్యం కానీ ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు. సో ఇది అమ్మాయి ఎత్తుకున్నప్పుడు అబ్బాయి వచ్చి దింపాలంట. పెద్దమ్మ మా పక్కన నుంచి చెప్తుంది పెద్దమ్మ. సో అంటే ఖాళీ బిందెనే, నీళ్ళేం లేవు. మా దాంట్లో అయితే ఈ బిందె నిండా నీళ్ళు, దానిపైన మనకి కందులతోని కానీ పెసరపప్పుతోని కానీ అదే జొన్నలతోని మనకి గుగ్గిళ్ళు వండి దాంట్లో మనకి దేవుడికి, మా దేవుడికి ఎక్కిస్తారనమాట ప్లేట్లో తీసుకెళ్ళి. అదొక సాంప్రదాయం అయితే మా దాంట్లో ఉండి ఫస్ట్ అదే వస్తుంది అనమాట మా దాంట్లో ఆషాఢంలో పండగ. ఇవైతే తెచ్చిన బట్టలు అత్తకి, ఆడపడుచుకి, ఇంకోటి మా పెద్దమ్మ వాళ్ళ అత్తకి అనమాట, అంటే వాళ్ళ అత్తకి. సో ఇవైతే సామాన్లు ఒక్కొక్కటి అన్నీ తీసి చూపించేశారు. ఇవైతే పూజ సామాన్లు బయట యూజ్ చేయడానికి అనేసి కొంచెం కొన్ని ఐటమ్స్ అయితే బయట తీసి పక్కన పెట్టుకున్నారు. చెంబులు, గ్లాసులు, ఒక 2 ప్లేట్లు అన్ని మిగిలినవన్నీ ప్యాక్ చేసి పక్కన పెట్టేశారనమాట, అవసరం లేని అన్నీ ఎందుకని. ఇదైతే చూడండి, అమ్మాయి వాళ్ళు పంపిస్తారు మా దాంట్లో. దీనినైతే మోయి అంటారు మా భాషలో. బియ్యం పిండి, నెయ్యి, బెల్లం కలిపి మనకి అంటే బియ్యంని కొంచెం రవ్వ రవ్వలాగా, సన్న రవ్వలాగా పట్టించి, అంటే మనకి ఇసురురాయి ఉంటుంది కదా దాంట్లో అనమాట, దాంట్లో పట్టించి నెయ్యిలో వేయించి బెల్లం వేసి ఇలా ముద్దలాగా కట్టి పంపిస్తారనమాట అమ్మాయి అత్తాళ్ళింటికి. సో ఇక్కడ చూడండి, అది మొత్తం ఒక క్లాత్లో పెట్టి వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా మొత్తం కట్టేస్తే ముద్దలాగా అవుతుంది. పెద్దమ్మ అయితే చెప్పుకుంటూ ఇప్పుతుందనమాట ఎన్ని మూడ్లు వేసిందో అని చెప్పేసి. సో మొత్తానికైతే ఇప్పేసింది. ఇప్పిన తర్వాత ఇదేనండి. ఇప్పుడు ఇది తీసుకొచ్చిన దాన్ని అందరికీ పంచుతారు. ఆ తర్వాత అమ్మాయి అబ్బాయి తింటారనమాట రోజు కొంచెం కొంచెం, ఇక వాళ్ళ ఇష్టం అది. ఎప్పుడైతే వచ్చిన వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కొంచెం కొంచెం ఇస్తారనమాట. మొత్తం ఇప్పేసిన తర్వాత ఇందులోంచి కొంచెం అయితే ఇలా పలకొట్టి అందరికి ఇద్దామని చెప్పేసి కొంచెం తీస్తుంది. సో ఇది కొంచెం గట్టిగా ఉంది, కొన్నేమో ఇలా కొంచెం అంటే ఒక సైడ్ ఏమో గట్టిగా, ఇంకో సైడ్ కొంచెం లూజ్గా ఉన్న దాన్ని అయితే ఇలా పలగొట్టి అందరికి ఇద్దామని చెప్పి ఇస్తుంది. పెద్దమ్మ అయితే అందరికీ ఇక మాట్లాడుకుంటూ సరదాగా నవ్వుకుంటూ అందరికీ ఇస్తుందనమాట. సో ఫస్ట్ ఎవరికి ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఫస్ట్ అయితే పెద్దవాళ్ళకి ఫస్ట్ కదా, సో అలా అని చెప్పేసి ఫస్ట్ పెద్దమ్మకే ఇస్తున్నాము. దాని తర్వాత పెళ్లి కూతురు, పెళ్లి కొడుక్కి, ఆ తర్వాత అందరూ కొంచెం కొంచెం ఒక్కొక్క పీస్ తీసుకుంటారు. మా దాంట్లో అయితే ఇలా ఇస్తారు. మరి అందరి అంటే వేరే వాళ్ళు ఎలా ఇస్తారో తెలీదు, మా క్యాస్ట్లో అయితే ఇలా ఇస్తారు. దీంతోపాటు అది చలిమిడి ఉంటుంది కదా, బియ్యం పిండితో చేస్తారు, బియ్యం పిండి నెయ్యి అది చక్కెరతోని, అది కూడా కొంతమంది పంపిస్తారు. మరి కొంతమంది ఇదే ఎక్కువ ఫస్ట్ నుంచి ఉందైతే ఇదే అనమాట. సో అందరూ తినేశారు, అందరికి ఇచ్చేసాము. ఇప్పుడైతే ఫస్ట్ పెద్దమ్మకి తెచ్చిన చీరని ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకుని అగరబత్తి వెలిగించి మొక్కేసి ఆ తర్వాత కట్టిస్తారనమాట. ఫస్ట్ అత్తకైతే రెండు చీరలు తీసుకొస్తారు. పెద్దది ఒక, అంటే మా దాంట్లో మోటేస్ నాన్నకేస్ అంటే ఒకటి ఎక్కువ కాస్ట్ ఉన్నది, ఇంకోటి వచ్చేసి తక్కువ కాస్ట్ చీర. అంటే వాళ్ళ సొమ్మతిని బట్టి ఇస్తారనమాట. ఫస్ట్ అయితే వీళ్ళు ఏం చేశారు, ఎవరిది వాళ్ళు ఫస్ట్ తీసుకుందాము అని చెప్పేసి ఫస్ట్ అయితే పెళ్ళిలో పెట్టుకునే బట్టలు ఉంటాయి కదా, అమ్మాయి వాళ్ళకి అబ్బాయి వాళ్ళకి ఒకరికొకరు పెట్టుకుంటారు కదా. సో అదైతే ఎవరిది వాళ్ళు తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకి అమ్మాయి వాళ్ళు కంపల్సరీ పెడతారు. సో ఆ చీరనే ఇది. ఎప్పుడైతే పెట్టేశారో, పెట్టిన తర్వాత నెక్స్ట్ ఈ చీర కట్టుకోవడానికి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ ఇది చూడండి, కాళ్ళు మొక్కుతుంది. అంటే మా దాంట్లో కాళ్ళు నొక్కుతారనమాట అత్తకి. అమ్మాయి ఇలా పైనకెంచి కొంగుతోనే ముసుగులాగా వేసేసుకొని తల మీదకెంచి రెండు కాళ్ళని నొక్కుతుంది. రెండు కాళ్ళు కొంతమంది అయితే ఎక్కువ ఊర్లలో మనకి అప్పట్లో అయితే చాలా గట్టిగా ఎక్కువసేపు నొక్కించుకుంటారు. కొంతమంది అయితే కొంచెం సేపు జస్ట్ మా పిన్ని వాళ్ళైతే ఒక నిమిషం కూడా ఇలా నొక్కించుకోలేదు. సో అయినా సరే అమ్మాయి అయితే ఏం కాదు నొక్కుతా అని చెప్పేసి నొక్కి లాస్ట్లో కొంచెం దండం పెట్టేసి ఇలా వచ్చేస్తుంది. సో అప్పట్లో అయితే ఇప్పటికీ అప్పటికి చాలా జనరేషన్ అయితే చేంజ్ అయింది. సో అందరికీ కాళ్ళు నొక్కేసిన తర్వాత అత్తలందరికీ నొక్కిస్తారు. ఆ తర్వాత అందరికీ ఇక స్ప్రైట్ తాగుతున్నారు, అందరికీ కొంచెం కొంచెం వేసి. ఇదైతే అందరి దాంట్లో జరిగేదే ఇది. మా దాంట్లో అయితే ఇలానే జరుగుతుంది ప్రాసెస్. ఇంకా ఎక్కువ ఉంటుందేమో నాకు ఇంకా తెలీదు. ఇది వచ్చేసి పెదనాన్నకు అనమాట. ఆయనకి ఇదంతా తెలీదు ఇలా మొక్కుతారు నొక్కుతారని. ఫస్ట్ కొంచెం కాలు ఇలా పట్టుకోగానే ఆయన వెళ్ళిపోయాడు అనమాట, వద్దు వద్దు అని చెప్పేసి. లాస్ట్లో కొంచెం మొక్కేసి వచ్చేసింది. సో ఫైనల్గా అయితే తెచ్చిన చీరనైతే కట్టించేశారు. అంటే బ్లౌజ్ ఇంకా స్టిచ్చింగ్ ఏం చేయలేదు కదా, ఉన్న బ్లౌజ్తో ఇలా కట్టేసి ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చిన కోడలు అలాగే మా పెద్దమ్మ ఇద్దరు కలిసి వాళ్ళ అత్తకి, పెద్దమ్మ వాళ్ళ అత్తకి కాళ్ళు నొక్కుతున్నారు అనమాట. సో అమ్మాయి అయితే ఇక కొంచెం సేపు నొక్కి ఆ తర్వాత కాళ్ళు మొక్కేసింది.
ఇప్పుడు ఈ జరిగిన తంతంతా కూడా ఈ బడిబాసనలు అవన్నీ కూడా పెళ్లి కూతురికి తరపున వచ్చిన బంధువులంతా కూడా వాళ్ళు చూపించి అమ్మాయితో ఇవన్నీ కూడా చేపిస్తారు. సో రిసెప్షన్ రోజు నైట్ అవ్వడం వల్ల లేట్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మేము ఇవన్నీ కూడా చూసాము. మా దాంట్లో ఇలానే జరుగుతుంది. మీ దాంట్లో ఎలా జరుగుతుందో కామెంట్ చేయండి.